మున్సిపాలిటీ గ్రామ ప్రజలకు నా యొక్క నమస్కారాలు. నా పేరు ఆగే రాము. నేను పదకొండవ వార్డు బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. నేను సర్లే గతంలో చేసిన వారికంటే కూడా నేను ముందుండి అన్ని పనులు చేస్తాను. నేను కోరుకున్నది ఒకటే, నా వార్డు అభివృద్ధి కోసం నేను ఎక్కడికైనా వెళ్తాను. ఎవరికి ఆపద వచ్చినా కూడా నేను ముందుండి పరిష్కరిస్తాను. గతంలో చేసిన సర్పంచ్ మా టీఆర్ఎస్ పార్టీని మోసం చేసి కాంగ్రెస్లోకి పోయిండు. దాంట్లో ఏమైనా పైసలు దండుకోవడానికే పోయిండు. ఇన్ని రోజులు ఉన్నప్పుడు కూడా మాకు ఇక్కడ గ్రామంలో ఏం పనులు చేయలే. ఒక ఇల్లు నెంబర్ కావాలన్నా కూడా పైసా, ఇంటి నెంబర్ కావాలన్నా కూడా పైసలు దండుకున్నాడు. అన్నిటితోటి బాగా బంగ్లాలు కార్లు కట్టి కా కార్లు కొని ఇవాళ మళ్ళా ప్రజలలోకి వచ్చి నేను అజ్జే నేను పనులు చేస్తానని హామీ ఇస్తున్నాడు. మరి గత ఐదు సంవత్సరాలు నువ్వు ఏం చేసినావు అందరికీ తెలుసు. దయచేసి ప్రజలు ఆలోచించండి. నేను కనుక గెలిస్తే నా అభివృద్ధి, నా వాడ అభివృద్ధి కోసం డ్రైనేజీ కానీ రోడ్లు కానీ అన్నీ పరిష్కరిస్తాను, దగ్గరుండి చూసుకుంటాను. దయచేసి నాకు ఒక అవకాశం ఇవ్వండి. మనుషులను చూడండి. ఈ ఈసారి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాంచి తులం బంగారం అన్నారు, తులం బంగారం ఇవ్వలే. కరెంట్ ఇరవై నాలుగు గంటలు అన్నారు, కరెంటు కూడా ఇవ్వలేదు మనకు. ఒక యూరియా బస్తా కూడా ఇత్తానికి రైతులు చెప్పులు పెట్టి లైన్లో నిలబడి రాత్రిపూట కూడా క్యూలలో నిలబడి ఉన్న రోజులు ఉన్నాయి. దయచేసి ఇరవై నాలుగు గంటల కరెంట్ అన్నాడు, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తలేడు. బాయిల కాడ కూడా రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. వానాకాలం యూరియా బస్తాలు దొరకక రైతులకు చాలా ఇబ్బంది అయింది. ఇప్పుడు కూడా అదే పద్ధతి నడుస్తున్నది. దయచేసి ప్రజలారా ఆలోచించండి. మీరు ఈ కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే ఎంత మోసం జరుగుతున్నదో. మునుముందు మన బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను గెలిపించుకొని మన రాష్ట్రానికైనా మన మున్సిపాలిటీలకైనా గ్రామాలకైనా అభివృద్ధి చేసుకుందాం. లక్ష్మి ఇంతవరకు వాళ్ళకు పెళ్ళి అయ్యి కొడుకులు పుట్టి బిడ్డలు పుట్టినా కూడా కళ్యాణ లక్ష్మి ఇస్తలేరు. తులం బంగారం అని కూడా అన్నారు, తులం బంగారం కూడా ఇంతవరకు ఎవరికి చెందలేదు. ఇప్పుడు వాళ్ళే అంటారు తులం బంగారం ఎక్కడ ఇస్తాం రాబాయి, మా దగ్గర ఏమున్నది రాబాయి అని అంటారు. ఇది మీరు ఒకసారి ఆలోచించండి. నేను గతంలో పోయిన సర్పంచ్ గతంలో పోయిన సర్పంచ్ మేము అందరం దగ్గరుండి గెలిపించినాం మా పార్టీ నుంచి. మేము అందరం తిప్పలబడి ఆయన మా అందరికి కూడా ఏం చేయలే. ఏం చేయకుండానే సర్లే పార్టీ మారి ఆయన అవకాశం కోసం వేరే పార్టీలోకి వెళ్ళిండు. మళ్ళీ ఇప్పుడు ఉన్న అక్కడ మన మన పార్టీలో సంపాదించుకొని బంగ్లాలు కట్టి కార్లు కొని ఇప్పుడు పైసలు సంపాదించుకొని మళ్ళీ ఇదే పార్టీని మళ్ళీ దెబ్బతీయడానికి మళ్ళీ మన ముందుకు వస్తున్నాడు. మీరు ఆలోచించండి. ఇది మంచికి చెడుకు జరిగే యుద్ధం ఇది. దీంట్లో మీరే గుర్తించండి మంచి ఎవరో చెడు ఎవరో.
కూడా మాజీ సర్పంచులు అందరు ఊరంతా కలిసి మరి మన బస్ స్టాండ్ కాడ మరి మన కేసముద్రం స్టేషన్లో దసరా చేయాలని చూస్తే మరి మొన్నటిసారి గెలిచిన సర్పంచ్ పదవి అయిపోయినాక నేను పోయి అవతల దాంట్లో చేస్తా, నేను అటే ఉంటా అని పోయి అవతల దసరా చేసిండు. మరి ఇప్పుడు ఎట్లొచ్చి ఓట్లు అడుగుతాడు, ఇక్కడ ఏం చేసిండని ఓట్లు అడుగుతాడు. మరి ఆయన కింద ఉన్నాడు యా ఈ సర్పంచ్ కోట్లు కోటి రూపాయలు పెట్టి ఇల్లు కడితే ఆయన కింద కింద ఉన్న పిఏ యాభై లక్షలు పెట్టి ఇల్లు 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 కొనుడైంది. మరి ఈ డబ్బంతా ఎక్కడిది? మన ప్రజల సొమ్మే. ఒక ఇంటి నెంబర్ కావాలంటే కూడా వేలల్లో దండుకున్నాడు. వాళ్ళ ఇంటి పర్మిషన్ కావాలన్నా కూడా వేలల్లో దండుకున్నాడు. దయచేసి మీరు ఆలోచించండి. నేను కనుక గెలిస్తే ఇంటి నెంబరు మీరు నా దగ్గరకు వస్తే ఇంటి నెంబర్ కావాలంటే దాన్ని బెటర్మెంట్ ఛార్జ్ కట్టుకొని మీరు ఇంటి నెంబర్ తీసుకోండి. నేను ఒక్క రూపాయి కూడా ఆశించను. మీకు తప్పకుండా ఏ రాత్రి అయినా ఏ పగలైనా నన్ను సంప్రదించండి. నా వంతు సహాయం మీకు చేస్తాను. ఇది మీరు గమనించండి. అంటే మొత్తం అందరినీ బెదిరిస్తున్నారు. ఇండ్లు వచ్చిన వాళ్ళను మీకు ఇల్లు రావు, ఇల్లు బిల్లులు రావు, మీ ఇల్లు బిల్లులు అమ్ముతా, ఈ ఇల్లు బిల్లులు ఆపుతా, ప్లస్ మళ్ళా మీరు ఇప్పుడు మాకు సపోర్ట్ చేసే వ్యక్తులను కూడా బెదిరించి నీ షాప్ ఎట్లా నడుస్తుందో, నీ మిల్లు ఎట్లా నడుస్తుందో చూస్తా అని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఈ ఖబర్దార్, ఇది ఎక్కడికైనా పోతాం, ఎక్కడి నుంచి అయినా చేస్తాం. నిన్ను గెలిపించింది మేమే. ఇలా నువ్వు నాకు నువ్వు నాకు క్వశ్చన్ వేస్తాను, నీకు నేను క్వశ్చన్ వేస్తాను, నువ్వు ఎక్కడ చెప్పుకుంటావో చెప్పుకో, బరాబర్ నిలబడతాం, బరాబర్ గెలుస్తాను, గెలుస్తాం కూడా. నువ్వు ఏది చేసినా కూడా ఆగేది లేదు, నీకు భయపడేది లేదు. ఈ ప్రజలు ఇది గమనించి మా అమూల్యమైన ఓటు కారు గుర్తుకేసి మమ్మల్ని గెలిపించండి.
కేసీఆర్ గారి నాయకత్వం, కారు గుర్తుకే, కారు గుర్తుకే, రామన్న గారి నాయకత్వం.
నేను బిర్రు వెంకన్న నా పేరు. నేను ఒకటో వార్డు మెంబర్గా గతంలో పనిచేసిన. ఇప్పుడు టీఆర్ఎస్ పదకొండో వార్డుల ఆగే రామన్న అనే వ్యక్తి, మిత్రుడు, అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి, పార్టీని కలుపుకపోయే వ్యక్తి, ప్రజలను కలుపుకపోయే వ్యక్తి, మంచి గుణం ఉన్న వ్యక్తిని మేము గెలిపించాలని చెప్పేసి ప్రజలను కోరుకుంటున్నాం. మోసం చేసిన వ్యక్తి ఇవాళ వచ్చేసి మేము ఓట్లు అడుగుతాండు. ఇవాళ ఆ రోజు బతుకమ్మ విషయాలకు వస్తే సుతా అవతలకు పోయి నేను ఇక్కడ ఉండనని చెప్పి పోయిన వ్యక్తి ప్రజలను మోసం చేసి, పార్టీని మోసం చేసి, పార్టీని అన్యాయం చేసి ఇక్కడి నుంచి పోయి మళ్ళీ పార్టీలు మారే వ్యక్తిని నమ్మొద్దని చెప్పేసి ప్రజలకు తెలియజేస్తాను. ఇటువంటి వ్యక్తిని ప్రజలే బుద్ధి చెప్పాలని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తాను. ఆగే రామన్ అనే వ్యక్తిని మేమందరం గౌరవంగా గెలిపించుకుంటాం, అధిక మెజారిటీతో గెలిపించుకుంటాం. వార్డులో ఆయన మంచి గుణం ఉన్న వ్యక్తి, కులాలను స్నేహాలను అందరినీ కలుపుకపోయే వ్యక్తి కాబట్టి మేము అధిక మెజారిటీతో గెలిపిస్తామని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నాను. జై తెలంగాణ.
జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే.
మళ్ళీ.
అందరికీ నమస్కారములు. నా పేరు షేక్ నయీం. మా పార్టీ యొక్క అభ్యర్థి ఆగే రాము బాబాయ్ పదకొండవ వార్డు నుంచి మీ అందరం పార్టీ పరంగా బలపరిచినాము. ప్రజలందరూ గమనించగలరు. దయచేసి మంచి వ్యక్తిత్వం గల మనిషి, కులాలకు మతాలకు అతీతంగా కలుపుకుపోయే వ్యక్తి, ప్రతి ఇంటిలో కూడా ఏ ఆపద ఉన్నా అన్నా కూడా ఫోన్ చేసి రమ్మని పిలిస్తే పోయి తన మీద వేసుకొని, తన భుజాల మీద వేసుకొని ప్రతి సమస్యకు పరిష్కరించే మనిషి. కాబట్టి గతం నుండి మనకు ప్రభుత్వం చాలా వరకు చేసింది. మన మన రాష్ట్రం విడిపోయిన తర్వాత నీళ్ల కొరత, కరెంటు కొరత అనేటి ఉన్నటువంటి సమస్యను మన ప్రభుత్వం, గత ప్రభుత్వం చాలా వరకు దాన్ని నిర్వహించింది. కాబట్టి మరియు మా ముస్లిమ్స్ ఓట్లు కూడా ఈ వార్డులో రెండు వందల యాభై మూడు ఓట్లు ఉన్నాయి. కాబట్టి మాకు గత ప్రభుత్వం నుండి షాదీఖానా స్థలం ఒక పదహారు గుంటలు, కనీసం రెండున్నర కోట్ల స్థలం కూడా మాకు కేటాయించడం జరిగింది. దీన్ని ప్రతి ఒక్కరు గమనించగలరు. కాబట్టి మన ముందు ఉన్న ఇప్పుడు చాలా ఒక ముఖ్యమైన మున్సిపాలిటీ ఎలక్షన్లు, దీనికి కనీసం మనం మా బాబాయిని భారీ మెజార్టీతో మనం గెలిపించుకోవాలని మా యొక్క మనవి. జై తెలంగాణ, జై కేసీఆర్, ఆగే రాము గారి నాయకత్వం.
జై తెలంగాణ, జై కేసీఆర్, వర్ధిల్లాలి.